నేర్చుకోవాలి చాలాసార్లు.
అందరికీ కుట్టు మిషన్ సంబంధించి నేర్చుకోవడానికి వచ్చిన మహిళా మనులందరికీ మన కంప్యూటర్ కోర్సు ఆల్మోస్ట్ అది అంతా అంతా కూడా నైంటీ డేస్ తొంభై రోజులు దిగ్విజయంగా పూర్తి చేసుకొని ఈరోజు ఇక్కడ సర్టిఫికేట్ ప్రధానంగా ప్రధాన కార్యక్రమం చేసి అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా మా ప్రెసిడెంట్ గారు ఏ రమేష్ రెడ్డి గారిని వేదిక అలంకరించ కోరుతున్నాను. వేదిక మన రొటీరియన్స్ ఎవరైనా వచ్చింటే స్టేజ్ మీదకి రండి. ఇక్కడ ప్రజెంట్ ఎవరు లేనట్టుంది సార్. సార్
ముందు కాలర్
ఈ సభ ప్రారంభించగా మన ఈ సభను ఉద్దేశించి మన మా ప్రెసిడెంట్ ఏ రమేష్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
క్లబ్ ఫిఫ్టీ ఇయర్స్ అయిన సందర్భంగా ఫిఫ్టీ యాభై సంవత్సరం గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ మేము జూన్ ఇరవై తొమ్మిదిన జరుపుకున్నాము. ఆ సందర్భంగా మా రోటరీ క్లబ్ కావలిలో ఇంతకుముందు అనేక ప్రాజెక్టులు చేపట్టారు వినూత్నమైన. ఇప్పుడు ఈ ఫిఫ్టీ ఇయర్స్ సందర్భంగా మేము ఒకే రోజు ఐదు ప్రాజెక్టులు మా రోటరీ క్లబ్ తరఫున కావలి టౌన్లో చేయడం జరిగింది. అలాగే ట్రైనర్గా మన మాధవ్ మేడం మీకు గత మూడు నెలల నుంచి మీకు ట్రైనింగ్ చెప్పారు. దాదాపు ఇరవై ఐదు మంది మహిళా మనులు ఈ స్టిచ్చింగ్ ప్రోగ్రామ్ నేర్చుకొని ఉత్తీర్ణులయ్యి దాంట్లో అంతా సక్సెస్ సాధించారు. స్టిచ్చింగ్ ప్రోగ్రాంలో అయిన తర్వాత మీరు ఎవరైనా.
మా రోటరీ క్లబ్ కావలి ప్రారంభించి యాభై సంవత్సరాలైన సందర్భంగా మా అధ్యక్షులు వారు చెప్పినట్లు ఐదు ప్రాజెక్ట్స్ జూలై ఒకటవ తేదీ మేము ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ముందు కార్యక్రమ మూడు నెలల పాటు ఇంటెన్సివ్గా computer D C A training nice computers ఇవ్వడం జరిగింది. వారికి సర్టిఫికేట్ ప్రదానోత్సవం జరుగుతుంది. అలాగే మహిళలు కూడా కుట్టు శిక్షణ పి మాధవి గారి ఆధ్వర్యంలో నేర్చుకోవడం జరిగింది. వారికి కూడా ఒక అవార్డ్స్ సర్టిఫికేట్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే అక్కడ పిల్లలకి
పిల్లలు కూడా బాగా నేర్చుకున్నారు కూడా. వీళ్ళు కొంతమంది ఉద్యోగాలు కూడా వెళ్ళిపోయారు సార్. సన్మానం చేయాల్సింది మర్చిపోయాను సార్ ఈరోజు. ఇంకోసారి ఉపయోగించుకుందాం అది. సార్కి చెప్పండి సార్. Thank you.
వారి ద్వారా నాకు తెలుసు. సో వారు బాగా చెప్తారు తెలుసు. అదే విధంగా ఆయన చాలా
మా రోటరీ ఎంబ్లమే రౌండ్ చూసారా? ఎట్లా తిప్పినా అది రౌండ్గానే ఉంటుంది అన్నమాట. ఒక పథకం ప్రవేశపెట్టేదంటే సర్వైవ్ కావాలి ఎవరికైనా. మీకు ఏమైనా మళ్ళా సహాయం చేయాలనిపిస్తుందా? ఇప్పుడు మీరు నేర్చుకున్నారు కదా, సహాయం అంటే మీకు చాలా జీవితం ఉంది. ఇంకా చెడు జీవితం అని అంటే చాలా చాలా ఉన్నాయి. జీవనోపాధి, రైట్.
చేసింది మా గార్మెంట్స్ అధినేత మోడల్ టెక్స్టైల్స్ ఈ సిద్ధు ప్రోగ్రామ్ గురించి మాట్లాడతారు. ఇప్పుడే వచ్చారు వారు.
ఇచ్చి వాళ్ళకి మళ్ళీ జాబ్ ఆపర్చునిటీ కూడా ఉపయోగపడేటట్టు విధంగా ఉంటుంది అనుకుంటే దాన్ని ఆ విధంగా ఏర్పాటు చేసాము. చేసాం. ఇదేంటంటే దానం అనేది ఒకసారి ఇస్తారు, ఇదంటే మామూలుగా ఉన్నది లైఫ్ లాంగ్ చేసుకునే వాళ్ళకి ఎవరికైనా కూడా చేసుకుంటూ ఉండొచ్చు అనే ఉద్దేశం కోసం ఆ విధంగా సర్వీస్ కోర్సు పెట్టేసాం. మీరు ఎవరన్నా కొద్దో గొప్ప ఊరికే మిషన్ నేర్చుకోగలిగి దాన్ని పెడల్ కానీ పెట్టుకోగలిగితే మా ఫ్యాక్టరీలో జాబ్ ఇస్తాం. ఎట్లంటే ఏడు వేల రూపాయలు ట్రైనింగ్ నేర్చుకునేటప్పుడు ఒక నెల రోజులు ఉంటుంది ట్రైనింగ్, దాని తర్వాత ఎనిమిది వేల రూపాయలు ఇస్తాము. మీరు నెలకి నాలుగు ఆదివారాలు ఒక రోజు సెలవు, ఇరవై ఐదు రోజులు ఇస్తే రెండు వేల రూపాయలు బోనస్ ఇస్తాము, పదివేల రూపాయలు ఇస్తాము. మీరు ఎక్కడి నుంచి అయితే వస్తారో అక్కడి నుంచి తీసుకుపోవడానికి వచ్చేదానికి ఆటో ఫెసిలిటీ ఇస్తాము. లేదా ఇప్పుడు ఉండేది ఏంటంటే ఆపరేటర్స్ అంటారు మామూలుగా ఉండేది, ట్రైనింగ్ ఇస్తాం. మా దగ్గర ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు ఈ వాతావరణంలో కావలిలో కానీ నెల్లూరు జిల్లాలో ఏదైనా ఉంటే టైలర్ అంటే ఒక గార్మెంట్.
వారి హృదయపూర్వకంగా వీరాస్వామి గారు, వచ్చు వీరాస్వామి గారు వారు టౌన్లో అనేక సేవా కార్యక్రమాల్లో ఉన్నారు. ప్రజెంట్ వాసవి మాత దేవ.
ఈ రోటరీ క్లబ్ ఉద్దేశమే అంటే సర్వీస్ అబౌవ్ సెల్ఫ్ అని ఇంగ్లీష్లో పదం, స్వార్థం లేకుండా సేవ చేయడం. దీంట్లో కొంత అందరం కూడా న్యాయం చేస్తున్నాము. అయితే తీసుకునే వర్క్ ఇప్పుడు అన్నిటికన్నా కూడా ఒక పని నేర్చుకుంటే ఆ పని మన జీవితాంతం కూడా మనతో ఉంటుంది. దాని ద్వారా మనం పోషించుకోవడమే కాకుండా మన కుటుంబాన్ని తీర్చిదిద్దుకోవచ్చు. నేటి కాలంలో ప్రతి మనిషికి కుటుంబంలో ఖర్చులు పెరిగినవి. ఇదివరకట్లాగా తక్కువ ఖర్చు కాదు ఇప్పుడు. అంటే మనము ఎన్నో అవసరాలు మేరకు ఇప్పుడు ఇంటిలో పాది పనిచేస్తే ఇంకొంచెం గౌరవంగా ఉన్నతంగా జీవించడానికి వీలవుతుంది.
ప్రతి
కూడా రాజకీయాల్లో కూడా రేపు ముప్పై ఐదు రిజర్వేషన్, యాభై పర్సెంట్ పురుషులు అంటే.
ఈ కార్యక్రమం చేసిన అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరూ కూడా కుట్టు మిషన్ అంటే చిన్న విషయంగా, అంటే దాంట్లో ఉండే మెడికల్ ఎలా ఉంటాయంటే ఇన్కమ్ సోర్స్ అధికంగా ఉంటాయి. దీన్ని యూజ్ చేసుకుంటే ఇప్పుడు మగ్గం వర్క్ చూసుకుంటే మన నాకు తెలిసి ఏంటంటే ప్రతి మహిళ కూడా ఒక్కొక్క నెలకు వచ్చి వన్ ల్యాక్ రూపీస్ ఎర్న్ చేస్తున్నారు. అంటే అటువంటి స్కిల్స్ ఉన్నాయన్నమాట దాంట్లో. ఇంకా దీంట్లో ఏంటంటే మేడం గారు ప్రతి డైలీ గ్రూప్లో ఉన్నాను, డైలీ కూడా మీరు ఏమేమి చేస్తున్నారు ప్రాజెక్టు సార్ రమేష్ శెట్టి సార్ కానీ మన మేము మన వెంకట సుబ్బయ్య సార్ కానీ అంతా గ్రూప్లో ఫాలో అప్ చేస్తాను. ఉన్నారు ఉదయం సార్ ఉన్నారు గ్రూప్లో. మీరు చేసే ప్రతిరోజు ఏ ప్రోగ్రామ్ జరుగుతుంది, ఇక్కడ ఏం జరుగుతుంది, వాటర్ కానీ మొత్తం అన్నీ కూడా ఈ ప్రోగ్రామ్.
ఇక్కడ డీసీఏ కంప్లీట్ చేసి సర్టిఫికేట్స్ కోసం వచ్చిన విద్యార్థులందరికీ కూడా కంగ్రాట్స్ అమ్మా. ఇక్కడ ఈ రోటరీ క్లబ్ తరఫున మహిళలందరికీ కూడా ఇంత చక్కటి అవకాశాన్ని ఇస్తున్నారు మన రోటరీ క్లబ్ మెంబర్స్ అందరూ కలిసి, కమిటీ సభ్యులు అందరూ కలిసి. మహిళలందరూ కూడా ఒకప్పుడు టైలరింగ్ అనేది చాలా చిన్న చూపు చూసేవాళ్ళు చాలామంది. అంటే ఏ లేడీస్ బయటకు పోనీరు, ఒక టైలరింగ్ అంటే అబ్బా టైలర్ అనే రోజులు. అలాంటిది ఇప్పుడు ఒక టైలరింగ్కి మనకు మంచి ఒక పేరు అనేది ఉంది. తక్కువ పెట్టుబడితో ఎక్కువ సంపాదించేది ఏదన్నా ఉంది అని అంటే అది ఒక టైలరింగ్.
నేను వచ్చాను కంప్యూటర్ నేర్చుకుందామని, అమౌంట్ కట్టి నేర్చుకుందాంలే అని సార్ కాడికి వెళ్ళాను. కానీ ఇంట్లో కొద్దిగా ఇబ్బందిగా ఉండటం వల్ల సరే అమౌంట్ కుదరలేదు, ఈసారి ఎప్పుడైనా నేర్చుకుందాము అనుకొని మా హస్బెండ్కి చెప్పి ఇంటికి వెళ్ళాను. అంత నా సార్ మళ్ళీ మా ఫ్రెండ్ అడిగేసి, సార్ ఇలా రోటరీ క్లబ్ తరఫున ఇట్లా నేర్పిస్తున్నారమ్మా శిక్షణ, మీరు అవకాశం ఉంటే జాయిన్ అవ్వమని సార్ చెప్పారు. నాకు ఆ ఆపర్చునిటీ చాలా ఉపయోగపడింది. నాకు చిన్న పాప ఉంది, ఫోర్ ఇయర్స్ పాప. ఆ పాపని మా అత్తమ్మ కాడ పెట్టాను, చిన్న చిన్న పాప అత్తమ్మ కాడ పెట్టేసి కంటిన్యూగా ఆ త్రీ మంత్స్ కూడా నేను వెళ్ళి అక్కడ క్లాస్కి అటెండ్ అయ్యి నేర్చుకున్నాను. సార్ చాలా చక్కగా అంటే చాలా చక్కగా అంటే నాకు ఇయర్స్ గ్యాప్ వచ్చింది, మ్యారేజ్ అయింది, డిగ్రీ సెకండ్ ఇయర్లో మ్యారేజ్ అయిపోయింది. తర్వాత పాప పుట్టేళ్ళకి three three years four years అట్లా మళ్ళీ స్టడీ వైపు చూడలేదు నేను. తర్వాత మళ్ళీ అంటే అన్ని ఇయర్స్ గ్యాప్ వచ్చాను ఆ చదువుకి దీనికి మాకు మ్యారేజ్కి. సార్ చాలా చక్కగా అర్థమయ్యేటట్టుగా అది పనిగా నేర్పించాడు. సార్కి చాలా thanks చెప్పుకుంటున్నాను.
సార్కి ఇలాగే చెప్పాను, సార్ ఇలాగ నాకు ఏదైనా జాబ్ ఉంటే చూడండి, నేను జాయిన్ అవ్వాలి, మా ఇంట్లో మనీ కాస్త బాగాలేదు అని. దాని తర్వాత సార్ ఈ రోటరీ క్లబ్ గురించి చెప్పి సార్ క్లాస్లో జాయిన్ చేసుకున్నారు. చాలా బాగా నేర్పించారు సార్.
ఇప్పుడున్న కొంతమంది సార్ గారు చెప్పారు మిషన్ నేర్చుకోవడం గురించి. నాకు నేను ఫస్ట్ డే రాగానే మేడం గారిని అడిగాను, మేడం నా బ్లౌజ్ నేను కుట్టుకోగలనా అని. కంపల్సరీగా మీరు కష్టపడితే మీ బ్లౌజ్ మీరు కుట్టుకోగలరు, ఇంకొకరికి నేర్పించగలరు అని చెప్పారు. మేము ఎంతమందిని అందరం ఒకసారి నిలబడి అడిగినా మేడం చెప్పేవాళ్ళు, అస్సలు విసుక్కునే వాళ్ళు కాదు. ఈ బ్లౌజ్ మేమే కుట్టుకున్నామండి. మేడం గారికి ఈ సమయం ఇచ్చిన సార్ వాళ్ళ.
ముప్పై రోజుల నుంచి మిషన్ నేర్చుకోవటానికని ఏకగ్రీవంగా అందరం ఏకమయ్యి మేడం గారి సమక్షంలో నేర్చుకోగలిగాము. ఈ రోజు అందరూ ఎవరి వాళ్ళు కుట్టుకోగల బ్లౌజే వేసుకొని వచ్చారు. అందరికీ నేర్చుకు ఇబ్బందులు లేకుండా టైంకి రెండింటికి వచ్చేసి నాలుగింటి దాకా నేర్చుకొని వెళ్ళేవాళ్ళు. అందరు బాగా నేర్చుకున్నారు. మేడం గారు కూడా చాలా ఓపికతోటి సహనంతో అందరికీ చెప్పగలిగారు, రిస్క్ లేకుండా. ఇంత అవకాశం ఇచ్చినందుకు అందరికీ నమస్కారము.
మాతో ఉన్న వాళ్ళ మా ఫ్రెండ్స్ అందరికీ హాయ్. మేము ఎంత విసిగించినా కూడా మేడము చెప్పుకుంటూ వచ్చింది. చాలా మందికి డౌట్లు అంటే ఒక్కొక్కరికి చెప్పుకోవటం వల్ల కూడా మా డౌట్లు తీరినాయి. మళ్ళీ ఇంకా మేడం బాగా నేర్పించారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ బ్లౌజులు వాళ్ళే కుట్టుకొని వేసుకున్నారు. చాలా మోడల్స్ కూడా చెప్పింది. ఏమన్నా టెక్నిక్స్ ఏదన్నా అడుగుతున్నా కూడా మేడం చెప్పేవాళ్ళు. Thank you.
Usha, Ongole Usha. పైకి రా, పైకి రా. సుష్మిత, యశ్వంత్ రెడ్డి, హైదర్, మాలిక్ అలీ, జ్యోతిర్మయి, విశ్వాస్, రమ్య చూడండి.
Jamila.
అంజలి అంజలి.
ఇది.
అంజలి
నిలబడండి.
.